అందరికీ యేసుక్రీస్తు వారి నామం పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా, ఒక అత్యవసరమైన ప్రకటన. మన సహోదరుడు, మన ఆత్మీయుడు వనైసిమన్న గారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నాతో పాటు అనిల్ అన్నతో పాటు జతపనిగా సేవ చాలా బాగా చేస్తున్నారన్న. అన్న ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అయినా కానీ అన్నిటిని వదిలేసి మనతో పాటు కలిసి చాలా గొప్పగా సేవ చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ అన్నకు వాళ్ళ నాన్నకు హార్ట్లో మూడు హోల్స్ క్లోజ్ అయ్యాయని ఈరోజే మన కర్నూలులో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత అన్న ఫోన్ చేశాడు, చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయట. కానీ పాపం అన్న దగ్గర ఏమీ లేదు. నిజంగా చెప్పాలంటే ఒట్టి చేతులతో పోయాడు. మాకు తోచిన కాడికి మేము సహాయం చేసాము, కానీ మేము పంపించినది అన్నకు నిజంగానే సరిపోదు, మాకు అర్థమైంది. కాబట్టి ఒక ఆత్మీయమైన కుటుంబంగా నేను మిమ్మల్ని నమ్మి అన్నగారి విషయంలో ఈ చిన్న ఆర్థిక సహాయాన్ని నేను అడుగుతున్నాను. దయచేసి ఇలాంటి టైంలోనే మన ప్రేమను చూపించాల్సింది. క్రీస్తునందు మన ప్రేమ మాటల రూపంలోనే కాకుండా క్రియల రూపంలో ఉండాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. నా కోసం, నా కుటుంబం కోసము ఏ రోజు నేను అడిగిన వాడిని కాదు, అడగను కూడా. ఒకసారి నా ఆత్మీయ సహోదరుని, ఇంకా నా ఆత్మీయన అనుకో అనకుండా మన కుటుంబం ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఇలాంటి టైంలోనే మనం ఆ సహాయాన్ని అందించాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. అన్నది ఒకసారి నేను ఫోన్పే నెంబర్ చెప్తాను, ఒకసారి ఖచ్చితంగా ఇది నోట్ చేసుకోండి. మీకు ఎంత తోచిస్తే అంత, ఇంతనే నేను చెప్పను, కానీ మిమ్మల్ని ప్రభు ప్రేరేపించిన కొలది అన్నగారికి ఖచ్చితంగా మీ ఆర్థిక సహాయాన్ని పంపించండి. అన్న ఫోన్పే నెంబర్ చెబుతున్నాను, eight six three double nine eight nine six zero five. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, జాగ్రత్తగా ఒక పెన్ను కానీ ఏదైనా తీసుకొని నోట్ చేసుకోండి. Eight six three double nine eight nine six zero five. ఖచ్చితంగా ఈ నెంబరు అన్నదే. కావాలంటే ఒకసారి ప్రేమగా అన్నతో మాట్లాడి తర్వాత మీరు ఆర్థికంగా సహాయం చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. కావాలంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా అన్న ఫోన్పే నెంబర్ పెడతాను. ఒకవేళ ఆ అన్నతో మాట్లాడండి, అన్న నెంబర్కే పంపించండి, నా నెంబర్కి కూడా అవసరం లేదు, ఎవరి నెంబర్కి అవసరం లేదు. అన్నతో మాట్లాడండి, మాట్లాడి అన్నకు మాత్రమే సహాయం చేయండి. ఇలా మీ ప్రేమను మీరు చూపిస్తారని నేను ఎంతగానో మిమ్మల్ని నమ్ముతూ ఒక ఆత్మీయునిగా, క్రీస్తునందు ఒక సహోదరంగా మిమ్మల్ని నేను అడుగుతున్నాను. దయచేసి మీరు సహాయం చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ.